Hi friends, welcome back to our channel Little Champ Abishai. So ఈ ఇయర్ కూడా క్రిస్మస్కి మేమైతే ఇవన్నీ ప్రిపేర్ చేసాం అనమాట. లడ్డూలు, కేకులు అండ్ ఈ కేక్స్ కూడా అనమాట. ఇవేంటంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చాము, ఎగ్లెస్ కేక్స్. అండ్ ఇవైతే ఇంట్లో హోమ్ మేడ్ కేక్స్ అనమాట. ఇది ఎక్కువ డార్క్ చాక్లెట్ వేసాము, ఇదేమో కొంచెం లైట్ చాక్లెట్. అండ్ కొంచెం బ్యాటర్ తోటి కప్ కేక్స్ కూడా ప్రిపేర్ చేసాం అనమాట. ఈ కప్ కేక్ ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు.
కేక్ రెసిపీ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను షార్ట్లో వన్ మినిట్లో ఎలా చేసుకోవాలో అప్లోడ్ చేస్తాను.
చూసారా ఎంత పఫీగా వచ్చిందో లోపల. సో అలా అనమాట. అండ్ ఇదేమో ప్యాకింగ్ మెటీరియల్ తీసుకున్నాను అనమాట, అందరికీ ఇందులో వేసి ఇవ్వడానికి కేక్ అండ్ లడ్డు క్రిస్మస్ కోసమని ఇది ఇది ప్రిపేర్ చేసాము. మన ఛానల్లో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను షార్ట్ వీడియో పెట్టాను. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీ చెక్ చేయండి. మనకు ఫోర్ కేజెస్ లడ్డు వస్తుంది అనమాట. హండ్రెడ్ లడ్డూస్ అయితే మేము ప్రిపేర్ చేసాం కేజీ శనగపిండితోటి అండ్ టూ కేజెస్ షుగర్ తోటి అయితే మనకి ఫోర్ కేజెస్ వస్తుంది. సో అదే కాదు, నెక్స్ట్ ఈ బిస్కెట్స్ కూడా తీసుకున్నాము. ఈ బిస్కెట్స్ హైదరాబాద్ కుకీస్ అని ఉంది కదా, సో ఇవి కూడా మనము అందరికీ ఇచ్చేటప్పుడు బిస్కెట్స్ కూడా యాడ్ చేస్తున్నాం అనమాట. సో అది ఫ్రెండ్స్, ఒకసారి మొత్తం ఎలా పెడుతున్నానో పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను.
ఆగు.
Happy Christmas to you, happy Christmas to us.
ఆగరా.
ఎలా ఉంది అభి కేక్? కేక్ కేక్
ఉందా నోట్లో? సరే, ఇది వదిలేసి ఇది వదిలేసి. బాగుంది, నైస్.
ఎలా ఉంది కేక్? ఎలా ఉంది కేక్? ఎలా ఉంది? బాగుందా? సూపర్.
అమ్మకి thank you చెప్పు.
Okay, you're welcome. Cake ఏది అభి?
అంటున్నాడు. డాన్స్ అయ్యమ్మా. హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. తలుపుతా తలుపుతూ అబ్బా అబ్బా అబ్బా.
ఓకే.
అబ్బా.
సో ఫ్రెండ్స్, ఇంట్లో చేసే పని అమ్మాయికి కానీ వాచ్మెన్ కానీ బట్టలు చేసే వాళ్ళకి ఇలా డబ్బులతో పాటు ఇలా గిఫ్ట్స్ కూడా పెట్టించాను. సో అది ఫ్రెండ్స్.
సో ఇందాకైతే ప్యాక్ చేస్తా కదా, దాంట్లో ఉన్న రైస్ అంటే ఇది తీసుకున్నాను అనమాట. ఇదే ప్యాక్ చేసి ఇచ్చాను మా పని మనిషికి. ఈ కంటైనర్ కూడా ఫ్రీ వస్తుంది కదా, డబ్బా బాగుందని తీసుకున్నా. వన్ పాయింట్ ఫైవ్ కేజీస్కి ఇండియా గేట్ వాడు అయితే ఈ డబ్బా లాగిస్తున్నాడు. నార్మల్ ప్యాకెట్స్తో కంపేర్ చేస్తే ఇది బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది బాక్స్. సో అదనమాట. ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. క్రిస్మస్కి మేము అభిది యాన్యువల్ డే ఫంక్షన్కి వెళ్ళాము, దాని వీడియో కూడా నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching, bye.